గుజరాత్లోని గోద్రాలో రెండు వేల రెండులో జరిగినటువంటి అల్లర్ల సమయంలో బిల్కిస్ బానోపై అత్యాచారం చేసి ఆమె కుటుంబాన్ని చంపినటువంటి కేసులో దోషులుగా తేలినటువంటి పదకొండు మందిలో ఇద్దరు రాధేశ్యామ్ భగవాన్ దాస్, రాజుభాయ్ బాబులాల్కు సుప్రీంకోర్టు నిన్న షాక్ ఇచ్చింది. వారు దాఖలు చేసినటువంటి మధ్యంతర బెయిల్ పిటిషన్లను కొట్టివేసింది. రెండు వేల ఇరవై రెండులో స్వాతంత్ర్య దినోత్సవం రోజున క్షమాభిక్షతో గుజరాత్ ప్రభుత్వం వీరిని విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయగా దాన్ని ఈ ఏడాది జనవరిలో సుప్రీంకోర్టు రద్దు చేసింది. దీంతో వారు దీన్ని సవాలు చేస్తూ మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేయగా దానిని విచారించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించడం జరిగింది, కొట్టివేసింది. న్యాయమూర్తులు సంజీవ్ ఖన్నా, సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం దీనిని తప్పుడు పిటిషన్గా పేర్కొంది. గోద్రా అల్లర్ల సమయంలో ఐదు నెలల గర్భిణి అని చూడకుండా బిల్కిస్ బానోపై నిందితులు సామూహిక అత్యాచారానికి పాల్పడడంతో పాటుగా ఆమె కుటుంబానికి చెందిన ఏడుగురిని చంపేశారు. ఈ కేసులో మొత్తం పదకొండు మందికి సిబిఐ ప్రత్యేక కోర్టు రెండు వేల ఎనిమిది జనవరి ఇరవై ఒకటవ తేదీన జీవిత ఖైదు విధించింది. ఆ తర్వాత ఒక నిందితుడు రెండు వేల ఇరవై రెండులో తమను విడుదల చేయాలని కోరుతూ సుప్రీంకోర్టు మెట్లెక్కాడు. దీంతో దీన్ని చూడాలని గుజరాత్ ప్రభుత్వాన్ని ఆ రాష్ట్ర హైకోర్టు కోరడంతో పదకొండు మందిని రెమిషన్ విధించడంతో వారంతా కూడా విడుదలయ్యారు. ఆ తర్వాత గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై వ్యతిరేకత వచ్చింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపడుతూ వారి విడుదల చెల్లదని, రెండు వారాల్లోగా జైలు అధికారుల వద్ద లొంగిపోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో గుజరాత్ ప్రభుత్వం ఆ ఉత్తర్వులను రద్దు చేసి నిందితుల్ని మళ్లీ అరెస్టు చేసింది. తాజాగా వారు పెట్టుకున్నటువంటి బెయిల్ పిటిషన్ని కోర్టు కొట్టివేయడం జరిగింది.